అందరికీ నమస్కారం, నేను మీ kotte kavya. తాజాగా అమరావతిలో రెండో విడత ల్యాండ్ సేకరించాలని చెప్పని క్యాబినెట్లో cm chandrababu naidu గారు నిర్ణయం తీసుకున్నారు. అయితే pawan kalyan గారు మాత్రం దీన్ని వ్యతిరేకించారు. అసలు దీనికి సంబంధించినటువంటి వివరాలు మనం ఒకసారి చూద్దాం. 2014లో అమరావతి ఇక ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రకటించారనమాట. ఆ సమయంలోనే సిఆర్డిఏ అనే ఒక సంస్థ ద్వారా భూముల సేకరణ ప్రారంభించారనమాట. అలా మొదటి విడతలో ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ ద్వారా దాదాపు 29 గ్రామాలకు పైగా సుమారు 33,000 ఎకరాల భూమిని వీళ్ళు తీసుకున్నారు. రాజధాని అభివృద్ధి పనులు మొత్తం కూడా ఈ సిఆర్డిఏ సంస్థకి అప్పగించేశారు. అయితే ఈ నేపథ్యంలోనే 2019లో కొత్త గవర్నమెంట్ వచ్చింది. వాళ్ళు రావడం రావడం 14లో ఉన్నప్పుడు దీనికి ఓకే చెప్పారు. 19 రాగానే ప్లేట్ తిరిగేసేసి మేము మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. దీంతో అదో పెద్ద సమస్య అయిపోవడం వల్ల రైతులంతా గత ప్రభుత్వంలో రోజులు తరబడి సంవత్సరాల తరబడి వాళ్ళు దీక్షలు చేసి హైకోర్టును ఆశ్రయిస్తే వన్ ఫైనల్ డే 2022 మార్చిలో హైకోర్టు రైతులకు మద్దతుగా అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అని చెప్పని తీర్పు అయితే ఇచ్చేసింది. ఇక 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో ఎలాంటి చర్యలు జరిగినాయో, ఎటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే 2024లో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఇటీవల రెండో దశలో మళ్ళీ అమరావతిలో భూసేకరణ చేపట్టాలని చెప్పని, అందులోనూ 42,000 ఎకరాలకు పైగా రెండో విడతలో తీసుకోవాలని నిర్ణయించుకుని ఒక క్యాబినెట్ మీటింగ్లో కూర్చుని తీర్మానించుకున్నారు. అయితే దీనికి pawan kalyan గారు అడ్డు చెప్పారు. ఎందుకంటే మొదటి దశలో తీసుకున్న ల్యాండ్కు సంబంధించి రైతులకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని హామీలు అమలు పరిచిన తర్వాతే రెండో విడతలో రైతుల నుంచి భూములు తీసుకోవాలని pawan kalyan గారు సూచించారట. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే pawan kalyan గారు కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు ఆమోదయోగ్యం కానీ ప్రజలను ఇబ్బంది పెట్టి ఏమైనా పనులు జరుగుతుంటే వాటిల్ని ఆయన ఎప్పటికీ సమర్థించరు. అంతేకాదు, ఇలా ఓవైపు కూటమిలో తన అభిప్రాయాన్ని ప్రభుత్వాలకు తెలియజేస్తూనే మరోవైపు తన శాఖకు తగ్గట్లుగా ఆయన పనుల్లో ఆయన విప్లవాత్మక చర్యలు తీసుకొస్తున్నారు. మొన్న ఈ మధ్య మనం మాట్లాడుకున్నాము, మ్యాజిక్ డ్రైన్లు అన్నాము. నేడైతే కొత్తగా స్వచ్ఛరథం అనే ఇంకో కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. గుంటూరు లాల్పురంలో ఒక పైలట్ ప్రాజెక్టుగా దీన్ని తీసుకొచ్చి ప్రజల నుంచి చెత్తను సేకరించి ఫలితంగా వాళ్ళకి నిత్యావసర సరుకులను అందించే ఒక ఈ కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా త్వరలోనే చేపడతారని కూడా సమాచారం అయితే ఉంది. ఇక కడప పర్యటనలో pawan kalyan గారు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు కడప మున్సిపల్ స్కూల్లో ఇక నుంచి 12 స్కూళ్లకు ప్రతిరోజు ఆహారం సరఫరా చేసేలాగా స్మార్ట్ కిచెన్ తీసుకొచ్చారు. మరోవైపు గత ప్రభుత్వంలో 20,000 ఉన్నటువంటి గ్రీన్ ట్యాక్స్ ని నేడు 3,000 వరకు తగ్గించేశారు. ఇక విద్యార్థులను సైతం ప్రోత్సహించేలాగా ఇటీవలే విజయనగరం నుంచి సిద్ధు అనే విద్యార్థిని పిలిపించుకుని మరి అతను చేసినటువంటి సైకిల్ బ్యాటరీ pawan kalyan గారిని ఎంతో ఆకర్షించడంతో అతనికి సపోర్ట్ చేస్తూ అతన్ని సన్మానించి 1,00,000 రూపాయల ప్రోత్సాహం కూడా అందించారు. ఇలాగా కూటమి ప్రభుత్వంలో ఉంటూనే ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి అని ఆలోచిస్తూ అటు ప్రభుత్వాన్ని కూడా ప్రజల కోసం వ్యతిరేకిస్తూ వస్తున్న pawan kalyan గారి గురించి మీరు ఎంత దుష్ప్రచారం చేసినా సరే ప్రజలు ఎంత కూడా పట్టించుకోరు, గమనించుకోండి.